INQUILABTV prime time news కి స్వాగతం. గ్రామాలలో గణేష్ విగ్రహాల నిమజ్జన కార్యక్రమాలు ఊపందుకున్నాయి. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం యర్రవరం గ్రామంలో గణేష్ విగ్రహాల ఊరేగింపుతో గ్రామమంతా సందడి వాతావరణం నెలకొంది. మహిళలు, యువకులు, చిన్నారులు వయసుతో సంబంధం లేకుండా గణేష్ నిమజ్జన కార్యక్రమాల్లో పాల్గొని జై బోలో గణేష్ మహారాజ్ కి అంటూ నినాదాలు చేస్తూ నృత్యాలు చేశారు. సుమారు నాలుగు గణేష్ మండపాల్లోని విగ్రహాలకు నేడు నిమజ్జన కార్యక్రమం తలపెట్టడంతో గ్రామమంతా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. గ్రామంలో భక్తులు విగ్రహాలను పూజిస్తూ ఊరేగింపుతో ముందుకు సాగారు. గ్రామ పురవీధుల్లో ఊరేగింపుగా ఈ నిమజ్జన కార్యక్రమాలు కొనసాగాయి.
एक छोकरी थोड़ा हिंदी में।
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.